ఒకప్పుడు పచ్చని అడవిలో బాలు అనే పెద్ద ఏనుగు, చిన్ని అనే చిన్న ఉడత నివసించేవి. బాలు బలమైనవాడు, దయగలవాడు. కాని చిన్న జంతువులు పెద్దగా సహాయం చెయ్యలేవని అనుకునేవాడు. ఒకరోజు చిన్ని ఆనందంగా చెట్టుమీద నుంచి కిందకు దూకుతూ, బాలు అన్నా, మన అడవి ఎంత అందంగా ఉందో కదా అనగా, అవును చిన్నీ, కాని సమస్య వచ్చినప్పుడు నాలాంటి పెద్దవాళ్లే ఉపయోగపడతారు. అదే రోజు సాయంత్రం భారీ తుఫాను వచ్చింది. బలమైన గాలులకు చెట్లు ఊగిపోయాయి. అచాత్తుగా ఒక పెద్ద కొమ్మ బాలు కాలిమీద పడింది. బాలు, అయ్యో నా కాలు, నేను కదల్లేకపోతున్నాను! బాలు బాధతో కేకపెట్టాడు. అది చూసిని చిన్ని భయపడకుండా వెంటనే పరిగెత్తింది. భయపడకండి బాలు అన్నా, నేను సహాయం తీసుకొస్తాను. చిన్ని అడవిలోని ఇతర జంతువులందరినీ పిలిచింది. అలాగే కొమ్మకు చుట్టుకున్న వల్లితాళ్లను తన చిన్న పళ్లతో కొరికింది. ఇతర జంతువులు, రండి, కలిసి ఆ కొమ్మను తొలగిద్దాం. అందరూ కలిసి ప్రయత్నించగా చివరికి ఆ పెద్ద కొమ్మ తొలగిపోయింది. బాలు మళ్లీ స్వేచ్ఛ పొందాడు. బాలు సంతోషంగా, చిన్నీ, నువ్వు చిన్నదైనా ఎంతో గొప్ప సహాయం చేశావు. ధన్యవాదాలు. ఈరోజు నేనొక ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను. మనమందరం కలిసుంటే ఏదైనా చేయగలం బాలు అన్నా. ఆ రోజునుంచి బాలు చిన్న జంతువుల్ల కూడా ఎంతో గౌరవించసాగాడు. చిన్నీ బాలు మంచి మిత్రులుగా ఆనందంగా జీవించారు. నీతికథ: ఎవరూ చిన్నవారు కాదు, ప్రతి ఒక్కరూ ముఖ్యమే. చిన్న సహాయం కూడా పెద్ద మార్పు తీసుకురాగలదు.